ఈ రామానాయుడు గారు రావడం వల్ల అండి, ప్రభుత్వం రావడం వల్ల చాలా ఉపకారం ఉందండి మాకు. ఇప్పుడు ఇది వరకు ఇక్కడ నుంచి ఇలా ఈ రోడ్డు అంతా మట్టి రోడ్డు మాట. ఇది మామూలుగా వెళ్ళాలంటే బాగా లోతు. మామూలుగా ఏదైనా మేత బత్త ఎత్తుకు పట్టుకెళ్ళాలన్నా, ఒక మందు బస్తా పట్టుకెళ్ళాలన్నా ఇక్కడ నుంచి నడిచి వెళ్ళేటప్పటికి ఇంకా మెల్ల ఇలా పడిపోయి ఇలా కింద పడిపోయేవాళ్ళు. అదే ఈ ప్రభుత్వం రావడం వల్ల, రామానాయుడు గారు రావడం వల్ల మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ రోడ్డు చాలా బాగా బాగా వేసారు. దానివల్ల హ్యాపీగా ఒక బండి వెళ్ళాలన్నా, ఒక టాటర్ వెళ్ళాలన్నా శుభ్రంగా చెరుగొట్టుకు వెళ్ళి మేత పట్టుకెళ్ళి చెరుగొట్టుకి హ్యాపీగా మేత వేయడానికి అన్నీ చేసుకోవడానికి ఉపకారం ఉంది. చేలు కూడా రైతులు కూడా చాలా హ్యాపీగా హ్యాపీగా వెళ్తున్నారు. ఈ ప్రభుత్వం అంతా రామానాయుడు వల్ల ఈ రోడ్లు పడ్డాయి. ఇంతవరకు ఇదివరకు వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఎవరు దీని వెనక చూసేవాళ్ళు లేరు, కనీసం పట్టించుకునే వాళ్ళు లేరు. నానా పాటలు పడవ మీద వెళ్ళే వాళ్ళు. కాలువ ఉందంటే కాలువ మీద మేత పట్టుకెళ్ళి పడవ మీద అలా జారేసుకుని అక్కడ నుంచి మళ్ళీ పైకి జారేసుకుని పై నుంచి మోసుకుంటా మళ్ళీ మేత షెడ్యూల్లోకి జారేసుకునే వాళ్ళు. అప్పుడు తడిసిపోయినా ఏం చేసినా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. రామానాయుడు రావడం వల్ల మొత్తం ఈ రోడ్డు పడి ఎంతో హ్యాపీగా హాయిగా ఉంది ఇప్పుడు ప్రభుత్వం.